నా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. Maruthi Wondersకి స్వాగతం, సుస్వాగతం. ఇవేంటి అబ్జర్వ్ చేసేయండి, కొద్దిగా గమనించండి ఇవేంటి అనేది. ఒక మార్కెట్ వెళ్తే అక్కడ కనిపించింది. ఇక మళ్ళీ ఇదొకటి, దాని తర్వాత ఇవేంటో గమనించండి. మన ఛానల్ కొత్త విషయం ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. వీడియోకి మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఒక పెద్ద మార్కెట్లో వీటి అమ్ముతున్నారు, వెళ్తే కనిపించినాయి, షూట్ చేసిన. 10 కొబ్బరి చిప్పలకు ధర చూడుర్రి, 5 రియాలు. అందులో 5 టెంకాయలు అంటే 10 చిప్పలు అవుతాయి కదా, సగం సగం ముక్కలు 10 ఉన్నాయి. 10 పీసులు అంటే 5 టెంకాయలు చిప్పలు అండి బాపు. ఇంత ధర 500, 5 రియాలు, ఖతర్ రియాలు అంటే 120 రూపాయలు. కొబ్బరికాయ మా దగ్గర కొబ్బరికాయ ధర కూడా ఇంత లేదనిపించింది. ఈ చిప్పలు అమ్ముతున్నారు, మరి వీటితో కొనుక్కొని ఏం చేస్తారు అనిపించింది. ఒక దాంట్లో 10 పీసులు ఉన్నాయి, లెక్క పెట్టిన. అమ్మ కొబ్బరి చిప్పలు కూడా గిట్ల ధర ఉన్నది, ఇట్లా అమ్ముతున్నారు. మరి టెంకాయ మనం కొట్టి పక్క పడేస్తాం కానీ వీటిని తీసుకొచ్చి అమ్ముతున్నారు. కొబ్బరి చిప్పలు కూడా ఇంత డిమాండ్. దీని తర్వాత ఇంకో వస్తుంటే చూడుర్రి, అవి ఇవి అమ్ముతారు అనిపించింది. ఈ కొబ్బరి చిప్ప అయితే నేను విచిత్రంగా ఇప్పుడు చూస్తున్నా, వీడియో తీయకుండా మిస్ కాలే. నేను ఇప్పుడు ఇన్నేళ్ళలో ఎప్పుడు చూడలే ఈ కొబ్బరి చిప్పలు అమ్ముతారని. ఈ మార్కెట్లో కనిపించినాయి. దాని తర్వాత ఇవి బొగ్గులు, మన కట్టెల బొగ్గులు ఉంటాయి కదా, ఆ బొగ్గులు అమ్ముతున్నారు. ఒక మిస్టేక్ అయిందంటే ఇక్కడ దీని ధర నేను వీడియో షూట్ చేస్తూ అసలు స్కానర్ ఉంది కానీ దాని ధర మిస్ అయ్యి అసలు అబ్జర్వ్ చేయలేదు ధరని. అది ఎంత ఉంటుంది ధర, ఆ బొగ్గుల ధర, ప్యాకెట్ ధర ఎంత ఉన్నది అదొక మాత్రం చూడలేకపోయినా. నేను వీడియో షూట్ చేస్తూ చూస్తూ ఉండిపోయినా కానీ అసలు ధర ఎంత ఉందని అబ్జర్వ్ చేయలే. దానిపైన లేకుంటే ఇక్కడ స్కానర్ మిషన్ ఉంటుంది, అది పెడితే దాని ధర చూపిస్తుంది. ఇంకా ఓపెన్ చేసిన కవర్ ఉంటే దాంట్లో బొగ్గులు చూసిన, అమ్మ బొగ్గులు మనరైతే ఇప్పుడైతే ఇక్కడ కట్టలు వాడట్లేదు, ఇక్కడ బొగ్గులు అయితే లేవు, ఈడైతే పెట్టిర్రు. ఇంకా ఇక చూడు, ఇంక దీని తర్వాత వస్తాయి ఇంకా. అరే బాప్రే, ఇట్లాంటివి కూడా ఎంత అమ్మ అమ్ముడు అనిపించింది. చూసిరా కొబ్బరి చిప్పలు, తర్వాత బొగ్గులు. ఈ బొగ్గులు అయితే ఇట్లా ఓపెన్ చేసి చూసిన అన్నీ పెద్ద పెద్ద ఉన్నాయి, అన్నీ సేమ్ ఉంటాయి కదా, చిన్నగా పెద్ద అన్ని రకాలు. ఓపెన్ చేస్తే కొద్దిగా సన్నగా అనిపించింది. అమ్మ బొగ్గులు కూడా అమ్ముతున్నారు. మన కూడా వాడు తక్కువ ఉండే అప్పట్లో వాడేవాళ్ళు, ఇప్పటికీ అసలు కట్టెల పైన లేదు ఎక్కడ. దాని తర్వాత ఇంకా కర్రలు, ఇవి కట్టెలు 2 కిలోలు ప్యాకెట్ ఒకటి, 2 కిలోల కర్రలు. అసలు వీటి ధర నేను చెక్ చేయలేకపోయినాండి, అదొక మిస్టేక్ అయిపోయింది. మరి ఎప్పుడైనా వెళితే మాత్రం వీటి ధర చూసుకొని వచ్చి చెప్తా మీకు. 2 కిలోల కర్రలు ఇట్లా ఉన్నాయి ప్యాకెట్ ఒకటి.
కాకపోతే ఒక్క ధర మాత్రం అదొక్క మిస్ అయిపోయింది. నా గెస్ ప్రకారం అయితే 10 రియాలు అయితే ఉంటుంది, అంటే 230 రూపాయలు అట్లా ఉంటుంది ధర. కొత్త వచ్చిన వారు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి. ఇంత ఓపికగా పూర్తిగా చూసిన వాళ్ళందరూ ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.